రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
పిడుగుపాటుకు నలభై ఒక్క గొర్రెలు మృతి. పిడుగుపాటుకు నలభై ఒక్క గొర్రెలు మృతి చెందిన సంఘటన రామాయంపేట శివార్లో జరిగింది. బుధవారం సాయంత్రం వర్షం పడుతున్న సమయంలో పట్టణ శివార్లోని వెంకన్నగారి చెరువు సమీపంలో పిడుగుపడి గాయంతి కనకరాజు చెందిన పదమూడు, గాయంతి మహేష్కి చెందిన పద్నాలుగు, గాయంతి మల్లయ్యకి చెందిన పద్నాలుగు, మొత్తం నలభై ఒకటి గొర్రెలు మృత్యువాత పడ్డాయి. స్థానిక తహసీల్దార్ రజనీ ఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. నివేదికని ఉన్నతాధికారులకి పంపించడం జరుగుతుందని ఆమె తెలిపారు. స్థానిక కౌన్సిలర్ దేమె యాదగిరి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు శంకర్ గౌడ్లు బాధితుల్ని పరామర్శించారు. ప్రభుత్వం నష్టపోయిన వారికి తగు పరిహారం అందించాలని వారు కోరారు.
రామాయంపేటలో ఈరోజు వెంకన్నచెరువు కట్ట దగ్గర ఆకస్మికంగా వర్షం కారణం వలన చలిపిడుగు పడడం వలన ఒకసారిగా గొర్రెలు మృతి చెందినాయి. కాబట్టి ఈ గొర్రెలకు మా యొక్క మా యొక్క కుటుంబాలకు మన గవర్నమెంట్ ఏమన్నా సహాయం చేయగలరని కోరుతున్నాను.
వద్ద మరి నిరుపేదలైన యాదవ కుటుంబాలకు మూడు కుటుంబాలకు చెందిన సుమారు ఇరవై రెండు గొర్రెలు మరి పిడుగుపాటు వల్ల మృతి చెందడం జరిగింది. మరి వాళ్ళు కడు నిరుపేదలైనటువంటి యాదవులు కాబట్టి వారికి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారికి తెలియజేసి ఇప్పుడే తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున కూడా వారికి సహాయాన్ని అందించడం జరుగుతూ ఉంది. మరి దానికి మరి అందరం కూడా సహకరించి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి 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 ప్రభుత్వము వెంటనే వారికి ఎటువంటి సహాయాన్ని అందించాల్సిందిగా కోరుచున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.